అందరికీ నమస్కారం. ముందుగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను మా పెద్దల నుండి నేర్చుకున్నటువంటి అనేకమైనటువంటి మంచి మాటలను మీ అందరికీ పంచి పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. ఈరోజు ముక్కోటి ఏకాదశి కనుక భక్తి తత్వంతో మనందరం మునిగిపోయి ఉంటాం కనుక ఆ భక్తికి సంబంధించినటువంటి విషయాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. మనం అందరము దేవాలయాలకు ఏదో సందర్భంలో పెడుతూ ఉంటాము. కొంతమంది ప్రతిరోజు పెడుతూ ఉంటారు, మరి కొంతమంది పండగల రోజుల్లో పెడుతూ ఉంటారు, వారానికి ఒకసారి పెడుతూ ఉంటారు, పుట్టినరోజులని పెళ్లి రోజులని ఇలా వెళ్ళి స్వామిని సేవించుకుంటూ స్వామికి రకరకాలైనటువంటి విన్నపాలు విన్నవించుకుంటూ ఉంటాం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ విన్నపాలు విన్నవించుకునేటువంటి క్రమంలో వాదోపవాదాలు ఉన్నాయి. కొంతమంది అసలు స్వామిని ఏమీ అడగక్కర్లేదు, ఆయనే పుట్టించాడు కాబట్టి ప్రతిదీ ఆయనే ఇస్తాడు, ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో ఆయనకి తెలుసు అని కొంతమంది అంటే, అలా కాదు, మనం అడగాలి, అడగందే అమ్మైనా పెట్టదు కదా, మనకు కావాల్సినటువంటిది మనం తప్పనిసరిగా అడగాలి అని మరి కొంతమంది అంటారు. సరే, ఈ వాదోపవాదాన్ని పక్కన పెడితే మనం భగవంతుడి యొక్క సన్నిధికి వెళ్ళిన తర్వాత ఏమి కోరుకోవాలి అనేటువంటిది కులశేఖర ఆళ్వార్లు తన యొక్క ముకుందమాల స్తోత్ర రత్నము ద్వారా మనకు అందించారు. ఈ ఆళ్వార్లు ఎవరు, కులశేఖరులు ఎవరు, ఇవన్నీ మనం తర్వాత ముచ్చటించుకుందాం. కులశేఖర ఆళ్వార్లు సన్నిధికి వెళ్ళిన తర్వాత భగవంతుడిని ప్రార్థించవలసినటువంటి అంశం గురించి వివరిస్తున్నటువంటి ఒకానొక రత్నము మనం ఇప్పుడు విన్నవించుకుందాం. నాహం వందే తవచరణయోహ ద్వంద్వమద్వంద్వ హేతోహ కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం రమ్యారామ మృదుతనులత నందనే నాపిరంతుం భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం. ఇది కులశేఖర ఆళ్వారు మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి రత్నం. ఏమిటి దీని అర్థము అంటే, నాహం వందే తవచరణయోహ ద్వంద్వ మద్వంద్వ హేతోహ అంటే సుఖ దుఃఖములతో కూడి ఉన్నటువంటి ఈ యొక్క జన్మ ఏదైతే ఉందో, అయ్యా స్వామి మాకు ఈ జన్మ వద్దు, ఈ సుఖ దుఃఖములు ఏం వద్దు, దీని నుంచి మమ్మల్ని రక్షించు అని నేను ఎప్పుడూ కోరుకోను. రెండవది కోరుకున్నటువంటిది కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతం అంటే మన ఆనందం కోసం మూగ జీవుల్ని చంపటం అనేటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపం ద్వారా నరకలోకంలో కుంభీపాకం అనేటువంటి శిక్ష అనుభవిస్తూ ఉంటారు. ఇది గరుడ పురాణంలో చెప్పబడినటువంటి అంశం అని పెద్దలు చెప్తారు. ఏమిటి కుంభీపాక నరకం అంటే పెద్ద పెద్ద కుండల్లో మనల్ని వేసి నూనె వేసి వేయించడం. ఇంతటి భయంకరమైన శిక్ష నుంచి నన్ను కాపాడవయ్యా అని కూడా ఏమీ నేను కోరుకోవట్లేదు. మరి మూడోది ఏంటి అంటే రమ్యారామ మృదుతనులత నందనే నాపిరంతం.
అంటే నన్ను మనిషిగా పుట్టించావు కాబట్టి హాయిగా సుఖంగా సంతోషంగా నేను జీవించాలనుకుంటున్నాను. అందుకని అందమైనటువంటి స్త్రీలతోటి హాయిగా సుఖాన్ని అందింపచేయవయ్యా అని అది కూడా నేను కోరుకోవట్లేదయ్యా. నేను ఇంకా ఏం కోరుకుంటున్నా అంటే భావే భావే హృదయ భవనే భావేం భవంతం అని మాత్రమే కోరుకుంటున్నా. అంటే ఎటువంటి జన్మ ఏ జన్మలో అయినా ఏ రకమైనటువంటి జీవిగా నేను పుట్టినప్పటికీ కేవలము నీ యొక్క దివ్యమైనటువంటి పాదం నా హృదయములో ఉండేటట్లుగా నన్ను అనుగ్రహించవయ్యా, ఆ పాదముల సేవ చేసుకునేటువంటి మంచి భాగ్యం నాకు కలిగించవయ్యా అనేటువంటి ఉద్దేశాన్ని మనం ప్రకటించాలి భగవంతుని సన్నిధిలో అని కులశేఖర ఆళ్వార్లు మనకు విన్నవించారు. కనుక మనం దేవాలయానికి వెళ్ళి వివిధ రకములైన కోరికలు కోరుకుంటే కోరుకోవచ్చు, కానీ కావాల్సింది ఏంటంటే ముక్తి ప్రధానమైనటువంటిది, ప్రధాన మార్గమైనటువంటిది పాదసేవనం. కాబట్టి ఆ దివ్యమైనటువంటి పాదములను సేవించుకోవటం అనేటువంటి భావంతో మనం ఉండాలి. ఆ పాదములు మన హృదయంలో ఉండాలి. ఆ హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క స్వామి పాదములను మనం పట్టుకోగలగాలి. ఇది కులశేఖర ఆళ్వార్లు మనకు అందించినటువంటి అంశము. ఇటువంటి మంచి అంశము ద్వారా మనము తప్పనిసరిగా ఆ పాద సేవనం ద్వారా ముక్తిని పొందేటువంటి చక్కటి మార్గం ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని నేను మీకు విన్నవించుకుంటూ, తర్వాత నేను తప్పనిసరిగా మీకు నిర్వికారుడు అనేటువంటి కథాంశాంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, స్వస్తి.